హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో అధిక బరువు సమస్య అనేది చాలా ఎక్కువగా కనిపిస్తోంది. అధిక బరువు ఉన్నవారు makhana తింటే బెస్టా, వేరుశనగలు తింటే బెస్టా అనే సందేహం మనలో చాలామందికి ఉంది. వేరుశనగలు, makhana రెండింటిలోనూ పోషకాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు సమృద్ధిగా ఉన్నాయి. అందుకే మనలో చాలామంది రెండింటినీ తింటూ ఉంటారు. అయితే బరువు తగ్గేందుకు ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయానికి వస్తే మనం phool makhana అని చెప్పవచ్చు. ఎందుకంటే పుల్ మఖానాలో క్యాలరీలు తక్కువ ఉంటాయి. ఇక makhana విషయానికి వస్తే మఖానాలో potassium, iron, calcium, protein, magnesium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి బరువు తగ్గడానికి, కండరాలు బలంగా ఉండటానికి సహాయపడతాయి. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. భోజనానికి ముందు makhana తింటే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి ఎక్కువ తినకుండా నియంత్రణ చేసుకోవచ్చు. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు కూడా ఉండవు. ఇక వేరుశనగ విషయానికి వస్తే వేరుశనగలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. వీటిని తినటం వలన ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంటుంది. జీర్ణం అవటానికి కూడా ఎక్కువ సమయం పడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అయితే వేరుశనగలను మితంగా తీసుకోవాలి. ఆకలిని తగ్గించుకోవటానికి మాత్రం చాలా బాగా సహాయపడతాయి. వీటిలో పోషకాలు జీవక్రియ రేటును పెంచడంతో పాటు మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. బరువు తగ్గడానికి ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయానికి వస్తే దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. వేరుశనగ గుళ్ళు మంచి రుచిగా ఉంటాయి. వాటిని తినడానికి మనలో చాలామంది చాలా ఇష్టంగా ఉంటారు. వేరుశనగలు, makhana రెండూ కలిపి కూడా చాలా మితంగా తీసుకోవచ్చు. ఇక ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయానికి వస్తే వేరుశనగ, makhana రెండింటిలోనూ పోషకాలు సమానంగా ఉంటాయి. ఇవి రెండు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. క్యాలరీల పరంగా చూస్తే వేరుశనగ కంటే మఖానాలోనే తక్కువ క్యాలరీలు ఉంటాయి. బరువు తగ్గాలనుకునేవారు మాత్రం makhana తీసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. ఇక ఇతర ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా చూస్తే రెండింటినీ మితంగా తీసుకోవచ్చు. ఇక ఈ రెండింటినీ తీసుకోవటం వల్ల మనకు ఆకలి నియంత్రణలో ఉంటుంది. అదే సమయంలో వేరే ఆహారాలు తినాలన్న కోరిక కూడా తగ్గుతుంది. కాబట్టి మన ఆహార జాబితా కూడా తినే జాబితా తగ్గుతుంది. వేరుశనగ మరియు makhana మధ్యలో ఉన్న ముఖ్యమైన వ్యత్యాసం ఏమిటంటే కేవలం క్యాలరీల పరిమాణం. వేరుశనగలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, మఖానాలో చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి తక్కువ క్యాలరీలు కావాలనుకునేవారు మఖానాను తినవచ్చు. ఎక్కువ క్యాలరీలు కావాలనుకున్నవారు వేరుశనగను తినవచ్చు. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.